మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దేవుడైన యెహోవా రెండవ మారు రాజైన సొలొమోనుకు ప్రత్యక్షం కావటం, ఒక వాగ్దానాన్ని సొలొమోనుతో అంటే ఒక అష్యూరెన్స్ ఇవ్వటం, అలాగే తన ఆజ్ఞలు తన కట్టడలు అనుసరించి నడవాలని ఒక వార్నింగ్ ఇవ్వడం ఈ అధ్యాయంలో చూస్తాం. అలాగే మందిరము యొక్క ప్రతిష్ట కూడా మనకి ఈ అధ్యాయంలో కనపడుతుంది. యాజ్ it ఈజ్గా రాజులు మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ఈ అంశాలన్నీ కూడా మనకు కనపడతాయి. రాజుల గ్రంథం ధ్యానిస్తున్నప్పుడు ఈ అంశాన్ని మనం కొద్దిగా ధ్యానం చేశాం. అయితే ఈ ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు నన్ను ఆకర్షించినటువంటి ఒక మాట ఏంటంటే, పదకొండవ వచనంలో, ఆ ప్రకారము సొలొమోను యెహోవా మందిరమును రాజనగరును కట్టించి యెహోవా మందిరమందు తన నగరందు చేయుటకు తాను ఆలోచించినంతయు ఏ లోపము లేకుండా నెరవేర్చి పని ముగించెను. తక్కిన అంశాలు ఎటు రాజులు మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ధ్యానించాం గనక ఈ వచనం మీద మనము కాస్త మనసు పెడతాం. అయితే ఈ వచనాన్ని నేను మీకు వివరించకముందు ఒక అద్భుతమైన విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేద్దాం అనుకుంటున్నాను. సొలొమోను తాను చేసినటువంటి ప్రార్థన ముగించిన తర్వాత అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. అలాగే యెహోవా తేజస్సు మందిరము నిండా నిండింది. లేవియ ఖండం తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ప్రత్యక్ష గుడారంలో వారు దేవునికి బలులు అర్పించి బయటకు వచ్చి ప్రజల్ని దీవించినప్పుడు యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీద ఉన్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను. ప్రజలందరూ దాన్ని చూసి ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. ఇక రాజులు మొదటి గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయంలో మనకు బాగా తెలిసినట్టుగా ప్రవక్త అయినటువంటి ఏలియా నాలుగు వందల మంది బయలు ప్రవక్తలతో తాను సవాలు విసిరబడి దేవునికి ప్రార్థించి చేతితో కాక దహన బలిని దేవునికి అర్పించేదానికి ప్రార్థించి ఆకాశం నుండి అగ్నిని ఎలా దింపాడో, ఇక ప్రవక్త అయినటువంటి ఎలీషా కాలంలో కూడా ఆకాశం నుండి అగ్ని దిగిరావడం మనం చూస్తాం. ఇది పదే పదే జరిగిన అంశం కాదు, కానీ చాలా తక్కువ ఆ సమయాల్లో జరిగింది. కానీ ఇది ఒక మహా అద్భుతం. నేను ఎందుకు వీటిని జ్ఞాపకం చేస్తున్నానంటే దేవుడు ఘనపరచబడి అలాగే సొలొమోనును ఎలా ఘనపరిచాడో చూడండి. తాను అర్పిస్తున్నటువంటి బలి అర్పణను ఆకాశం నుండి అగ్నిని పంపి అంగీకరించాడు ఆయన. అయితే ఇక ఈ అధ్యాయంలో దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయంలో పదకొండవ వచనం మనం చదివినట్టుగా లోపము లేకుండా సొలొమోను పని సంపూర్తి చేశాడన్నమాట. ప్రవక్త అయినటువంటి యిర్మీయా గ్రంథంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయా గ్రంథంలో నలభై ఎనిమిదవ అధ్యాయంలో పదో వచనంలో ఒక మాట ఉంటుంది, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. ఇంగ్లీష్లో అయితే డిసిట్ఫుల్లీ అని రాశారు. అంటే మిస్లీడ్ చేయటం లేదా మోసగించటం. ఈ రకంగా కూడా చెప్పొచ్చు. ఎప్పుడైతే భయం ఉండదో లేదా యథార్థమైన ప్రేమ ఉండదో అక్కడ పనిలో అశ్రద్ధ, అజాగ్రత్త కనబడుతుంది. అపోస్తలుడైన పౌలు కూడా కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక చివరి అధ్యాయంలో అంటాడు రెండవ వచనంలో, ఎవడైనాను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక అని. అయితే బైబిల్లో కొన్ని ఉదాంతాలు మనం చూద్దాం. భక్తులు చేసిన పొరపాట్ల వైపు చూడడం కాదు, కానీ ఆ పొరపాట్లను బట్టి మనము హెచ్చరిక చేయబడేందుకు చూద్దాం. సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయంలో ఏడు నుంచి పన్నెండు వచనాలు మనం గమనిస్తే మోషే అహరోనులు మనకు కనపడతారు. ఇజ్రాయెల్ ప్రజలకు వారి యాత్రలో త్రాగేందుకు నీరు లేకపోతే దేవుడైన యెహోవా మోషేతో అన్నాడు, సమాజం అంతటిని ప్రోగు చేసి ఇదిగో ఆ బండతో నువ్వు మాట్లాడు, ఆ బండ నీకు నీళ్ళిస్తుంది అని మోషేతో అన్నాడు. అయితే మోషే అహరోనులు ఏం చేశారు? మోషే ప్రజల మీద ఉన్న విసుగుతో, కోపంతో తాను గతంలో హోరేబులో బండను కొట్టినట్టుగానే ఇక్కడ బండను రెండు మార్లు కొట్టాడు. త్రాగేందుకు నీరైతే వచ్చింది, కానీ దేవుడైన యెహోవా అంటున్నాడు, ఇజ్రాయేళ్ల కళ్ళెదుట నా పరిశుద్ధతను సన్మానించున్నట్లు మీరు నన్ను నమ్మకపోతిరి కనుక వాగ్దానం చేసిన దేశంలోనికి ఇక మీదట వారిని మీరు తోడుకొని వెళ్ళరు అంటున్నాడు. చిన్న అశ్రద్ధ లేదా చిన్న అజాగ్రత్త మోషే జీవితంలో ఒక తీరని నష్టాన్ని తెచ్చిపెట్టింది. అలాగే లేవీయకాండం పదవ అధ్యాయంలో మొదటి మూడు వచనాల్లో నాదాబు అబీహులు అహరోను పిల్లలు యాజకులై దేవుని సన్నిధిలో ధూపార్తులు తీసుకుని దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్నితో వాళ్ళు ప్రవేశించినప్పుడు యెహోవా పరి ఆ సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసింది. మోషే అహరోనులు చూస్తుండగానే వారి కళ్ళెదుట ఈ ఇద్దరు మరణించారు. ఈ విషయాలన్నీ ముమ్మాటికి దేవుడు చెప్పిన విషయాలకు వ్యతిరేకంగా అశ్రద్ధగా చేయటాన్ని బట్టి జరుగుతున్నాయి. ఇక మనమందరం ఎరిగినట్టుగా మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయంలో ప్రవక్త అయిన సమూయేలు వచ్చేసరికి సౌలు తెగించి బలి అర్పించటం, కేవలం ఆ పనిని బట్టి తన రాజ్యాన్ని తను పోగొట్టుకున్నాడే. ఎంత చిన్న నిప్పు పెద్ద అడవిని దహిస్తుంది అన్నట్టుగా ఓ చిన్న పని చూడండి తీరని నష్టాన్ని తెచ్చిపెట్టింది. ఇక సమూయేలు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయంలో మందసాన్ని ఎడ్ల బండి మీద తీసుకెళ్తున్నప్పుడు దావీదు అతనితో ఉన్న వారు ఆ చేసినటువంటి ఒక చిన్న అజాగ్రత్త. వాస్తవంగా ఎడ్ల బండి మీద మందసాన్ని తీసుకెళ్లే ఆనవాయితీ ఇజ్రాయెల్ ప్రజల్లో లేదు. యాజకులే దాన్ని మోయాలి. ఎందుకు అలాగా సంకల్పం చేశారో, ఆ ప్రయాణంలో ఎడ్లకు కాలు జారడం, మందసం పడిపోతుండగా ఉజ్జా చేయి చాపడం, దేవుడు ఉజ్జాను మొత్తడం, ఉజ్జా అక్కడ మరణించటం, ఆ సంబరంలో సంతోషంలో ఇది తీరని వేదనను పుట్టించింది. ఆ విషయంలో భయపడి మందసాన్ని ఓబేదెదోము ఇంట్లో పెట్టి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోలేదా?
ఇలాగ ఎన్ని ఉదాహరణలైనా మనం మాట్లాడవచ్చు. కొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయం మొదటి ఆరు వచనాల్లో అందరూ తమ స్థిర చరాస్తులు అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెడుతూ పరిచర్యను ప్రోత్సహిస్తుండగా అననీయ సపీరాలు ఒకరి ఎరుక ఒకరు ఇద్దరితో మాట్లాడుకొని వారి పొలము నమ్మి ఆ డబ్బులు కొంత దాచి అపోస్తులతో మోసం చేసి అజాగ్రత్త, అశ్రద్ధ, దేవుడంటే భయభక్తులు లేకుండా పరిశుద్ధాత్మను ఎదిరించి వారి నాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకోలేదా? వాక్యం వింటున్న మనం అందరం హెచ్చరిక చేయబడుతున్నాం. యెహోవా కార్యాలు, దేవుని పనులు మన చేతికి అప్పగించబడిన అది చిన్న పనైనా, మందిరంలో ఆ కసువు కొట్టే పనైనా, లేదా చే ఆ చాపలు వేసే పనైనా, లేదా అది పాట పాడే పనైనా, లేదా వాయిద్యాలు వాయించే పనైనా, నీ చేతికి వచ్చిన పని. ప్రసంగి తొమ్మిదవ అధ్యాయంలో పదో వాక్యంలో అంటాడు, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తి లోపము లేకుండా చేయము, నీవు పోవు పాతాళమునందు పనైనను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అని. చాలా సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన జ్ఞాపకం వస్తుంది. మా పరిచర్యలో ఆ కీబోర్డ్ వాయించే ఒక యవనస్తుడు ఉండేవాడు. పాటలు పాడిన అయిపోయిన తర్వాత వెంటనే బయటికి వెళ్ళడం అతనికి అలవాటైపోయింది. ఇది పబ్లిక్ మీటింగ్లో కాదు, దేవుని మందిరంలో ఆరాధనలో. ఇది సంఘానికి నాకు ఏమాత్రం నచ్చలేదు. కాస్త అబ్బాయిని మేము గద్దిస్తే ఏకంగా అబ్బాయి మందిరమే మానేశాడు. కొందరిలో కనపడేటువంటి అజాగ్రత్త, అశ్రద్ధకు ఒక కారణం ఉంది. అదేంటంటే రోమీయులతో పౌలు అంటున్నప్పుడు పన్నెండవ అధ్యాయంలో పదకొండు వచనం అంటాడు, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక. ప్రారంభములో ఉన్నటువంటి ఆసక్తి ప్రజల్లో లేకపోవడం ఒక కారణం. దీనికి మరొక అంశాన్ని క్రోడీకరించాలి. అంటే రాను రాను ఆసక్తి ఎందుకు సన్నగిలుతుందంటే వారు ఆశించిన మేరకు ప్రజల మన్ననలు లేదా ప్రతిఫలము దొరక్కపోవడమే కారణం కావచ్చు. అందుకే పౌలు కొలసీలతో మాట్లాడుతున్నప్పుడు అంటాడు మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్నట్టుగా రహస్యమందు చూస్తున్న మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా చేయుటకు మీకు చేతికి వచ్చిన ఏ చిన్న పని అయినను శక్తి లోపం లేకుండా అది దేవునికి అన్నట్టుగా క్వాలిటీగా చేయండి. యెరూషలేము పట్టణాన్ని, దేవుని మందిరాన్ని, అంత గొప్ప పనిని దేంట్లో లోపం లేకుండా సొలొమోను చేసి ముగించాడే. మిమ్మల్ని అందరినీ నేర్పరులైన శిల్పకారులుగా దేవుడు తన పనిలో చేయాలన్న ప్రార్థన. క్రీస్తు ప్రత్యక్షతలో బల నమ్మకమైన మంచి దాసుడా అని మీరు సాక్ష్యం పొందుదురుగాక. God bless you. God bless you.